అందరికీ నమస్కారం. గత పది పదిహేను రోజుల నుంచి నెల్లూరులో మీరు హడావిడి మన కాకాని గారి మీద తప్పుడు కేసులు కానీ ఆరోపణలు కానీ ఆయన్ని హెరాస్మెంట్ చేయడం కానీ అందరూ మీరు గమనించారు. ఇల్లీగల్ మైనింగ్ అని ఒక కేసు దాఖలు చేసి ఆయన వెంటబడి ఉన్నారు ఇప్పుడు ప్రభుత్వం డిపార్ట్మెంట్లన్నీ. దాంతోపాటు నిన్న మీరు ఈనాడు పేపర్ చూస్తే పూర్తిగా ఫ్రంట్ పేజ్లోనే కాకాని గారి గురించి ఒక పెద్ద ఆర్టికల్ రాస్తూ ఆయన ఒక దోషి అని చెప్పేసి కూడా అందరికీ చాలా చాలా కేసుల గురించి మాట్లాడుతూ చెప్పారు. అదే ఈనాడు పేపర్లో మళ్ళీ ఈ రోజు గమనిస్తే కోర్టు ఏం తీర్పిచ్చారంటే పర్యాప్తు కొనసాగుతుంది, వాస్తవాలు వాస్తవాల మీద స్పష్టత లేదు, పూర్తి స్థాయి ఆధారాలు మా ముందు లేవు అని చెప్పి కూడా న్యాయస్థానం చెప్పడం జరిగింది. ఈనాడు పేపర్లో మాత్రం ప్రకటిస్తూ దోషిగా చెప్పడం జరుగుతుంది, కోర్టులో మాత్రం మా ముందు ఇంకా పూర్తిగా ఆధారాలు లేవని చెప్పడం జరుగుతుంది. అదే ఈనాడు పేపర్లోనే రాశారు. ఈరోజు పేపర్ చదివితే ఈ డీటెయిల్స్ అన్ని రాసి కూడా చెప్తారు. అంటే మీ దగ్గర ఉండే ఆధారాలు కోర్టు ముందు ఎందుకు హాజరు చేయలేదు, మీరు మాత్రం దోషిగా చెప్తా ఉన్నారు, న్యాయస్థానం కూడా మాకు మా ముందు ఆధారాలు పూర్తిగా లేవని చెప్పడం జరుగుతా ఉంది. అంటే ఈ ఒక కుట్రగా చూస్తా భావించవచ్చు. మొదటి ఆరోపణ చేయడం, మళ్ళీ పత్రికల ద్వారా కేసులు ప్రకటించడం, మళ్ళీ కేసులు పెట్టి వాళ్ళెంటన రీసెంట్గా మన పోసాని గారి లాగా మొత్తం తిప్పడం జరుగుతూ ఉంది ఒక పోలీస్ స్టేషన్ నుంచి ఇంకో దగ్గరికి. ఈ విధంగా ఎవరైనా కానీ గట్టిగా మాట్లాడితే, ఎవరైనా కానీ ప్రభుత్వం ఇచ్చిన హామీల ప్రకారంగా ఏమి అమలు కావట్లేదని చెప్పి పెద్దగా మాట్లాడితే, ఏమైనా తప్పుడు జరుగుతుందని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉంటే కొంచెం వాయిస్ ఇచ్చినా కానీ వాళ్ళ మీద ఇమీడియట్ గా కేసులు వేయడం జరుగుతూ ఉంది. ఎందుకు హెరాస్మెంట్ అంటే ఆయన పాస్పోర్ట్ అడిగితే హ్యాండ్ ఓవర్ చేస్తారు, మీకు ఇంట్లో ఉండమంటే ఉంటారు. ఇవన్నీ కాకుండా ఇక్కడికి రాండి అక్కడికి రాని చెప్పి హెరాస్మెంట్ చేయడం మంచిది కాదని చెప్పేసి ప్రభుత్వం తెలియపరుస్తున్నాం. ఎక్కడ కావాలన్నా కానీ కాకాని గారు ఈ కేసుకి ఏమి మద్దతు చేయాలన్నా కానీ ముందే ఇచ్చారు కూడా పేపర్లతో పాటు అప్పుడు జరిగిన రిపోర్ట్లు కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మెయిన్ గా ఈ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన హామీలు అంటే గెలవాలని చెప్పి రకరకాలుగా హామీలు ఇచ్చుకుంటూ వచ్చారు. ఆ హాల హామీలన్నీ అమలు చేయలేక ఈ రోజు అటెన్షన్ డైవర్ట్ చేయాలని చెప్పేసి తప్పుడు కేసులు పెట్టడం, దాన్ని సెన్సేషనలైజ్ చేయడం, పెద్ద పెద్ద నాయకుల మీద పాత మంత్రి మీద కూడా ఈ విధంగా ఆరోపణలు చేసి ముందు పేపర్లో అంతా కేసు డీటెయిల్స్ ఇవ్వడం ఆ అటెన్షన్ డైవర్ట్ చేయడానికని మేము భావిస్తాం. అంటే గొప్పగా ప్రకటిస్తున్నారు కదా ఈ రెడ్ బుక్ రాజ్యం అని చెప్పేసి. ఈ రెడ్ బుక్ రాజ్యంలో ఇది ఒక భాగంగా మనం అనుకోవచ్చు. అదే కాకుండా సీఎం గారు కూడా ఒకరోజు నోరు జారారో తెలియదు కానీ వైఎస్ఆర్ సిపి నాయకులకు కానీ కార్యకర్తలు కానీ ఓటేసిన వాళ్ళకి ఎవరికి కూడా ఏ విధంగా సహాయం జరగకూడదు అని అని చెప్పేసి పబ్లిక్ ఫోరంలో చెప్పారు. అంటే ఒక పబ్లిక్ ఫోరంలోనే ఈ విధంగా ప్రకటిస్తే లోపల అసలు వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఎవరైనా కానీ ఇబ్బంది పెట్టాలనే కదా. అది ఆ కారణం వల్ల ఈ రోజు కాకాని గారి మీద ఈ కేసులు ఈ హెరాస్మెంట్ అంతా జరుగుతుందని భావించవచ్చు కదా. అంటే ఇదంతా ఒక ప్లాన్ గా చేసి మిగతా కార్యక్రమాలు మర్చిపోయి ఈ రెడ్ బుక్ రాజ్యంగా ఎక్కువగా మన లీడర్స్ అన్ని హెరాస్మెంట్ చేయాలని చెప్పేసి ప్రయత్నిస్తారని చెప్పి మేము ప్రశ్నించాలి. వైఎస్ఆర్సీపీకి నలభై శాతం వచ్చింది, నలభై శాతం ఓటేశారు. అంటే ఇప్పుడు నలభై శాతం ఏ విధంగా ప్రభుత్వం దగ్గర నుంచి లబ్ధి పొందకూడదా మీ అభిప్రాయం? ఏ వెల్ఫేర్స్ కూడా వీళ్ళకి రాకూడదా? ఏ విధంగా గవర్నమెంట్ సపోర్ట్ రాకూడదా? గ్రామాల్లో ఏం జరిగినా కానీ పోలీసులు వీళ్ళు సపోర్ట్ చేయకూడదా? ఇదే ఇప్పుడు నజే నడిచే రాజ్యం అని చెప్పి మేమందరం ఈ రోజు ప్రశ్నిస్తున్నాం. ఇంత పెద్ద లీడర్ని మాజీ మాజీ మంత్రి గారు, జిల్లా అధ్యక్షుడు ఇంత ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎందుకంటే మీ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి, ప్రతిరోజు ప్రెస్ లో కనపడుతూ మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు కాబట్టి, మీరు చేసే లోపాలు బయట పెడుతున్నారు కాబట్టి. నిన్న ముఖ్యమంత్రి గారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి రెవెన్యూ లాస్ తగ్గించాలని చెప్పి ప్రకటన చేశారు. నిజంగా ఉంటే మన నెల్లూరులో పది ఈ పది నెలల్లో రెవెన్యూ లాస్ వెయ్యి కోట్ల కన్నా ఎక్కువ జరిగింది. ఇసుక కానీ, మట్టి కానీ, సిలికా కానీ అవన్నీ ఒకసారి గమనిస్తే మీరేమనుకుంటున్నారు ఆ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఇక్కడ పెడితే ఈ పది నెలల్లో ఎంతో దోపిడీ జరిగింది అనేది మీరు బయట బయటపడుతుంది. ఇవన్నీ బయట పెడుతున్నారని చెప్పేసి ఈ రోజు కాకాని గారి మీద పెద్ద ఎత్తున పోలీసు కానీ, మిగతా డిపార్ట్మెంట్లు కానీ, మైనింగ్ కానీ వీళ్ళందరూ వెంటబడి ఉన్నారు. మర్చిపోతున్నారు ఏంటంటే గత నలభై సంవత్సరాల నుంచి, అంటే టీడీపీ ఎనభై రెండు నుంచి ఉంది కాబట్టి అప్పటి నుంచి లెక్కేస్తే ఇరవై సంవత్సరాలు టీడీపీ పరిపాలించింది, ఇంకో ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ కానీ వైఎస్ఆర్సీపీ పరిపాలించింది. ఎవరు శాశ్వతం కాదు, ఎవరు కంటిన్యూస్ గా పరిపాలించలేదు అంతగా. ఎందుకంటే మొన్న శ్రీలంక చూసుకోండి, రెండు వేల పంతొమ్మిదిలో దిస్సనాయక్ అని చెప్పేసి మూడు పర్సెంట్ వచ్చింది ఆయనకి ప్రెసిడెంట్ గా కంటెస్ట్ చేస్తే. అదే దిస్సనాయక్ గారు ఐదు సంవత్సరాల తర్వాత ఈ రోజు ప్రెసిడెంట్ గా కూర్చున్నారు, నలభై ఐదు పర్సెంట్ శాతం ఓటు శాతంతో. ప్రజలనేది ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు, మీరు చేసేది ఎక్కడా అవపడకుండా పోదు అని చెప్పేసి మళ్ళీ గుర్తు చేస్తుంది.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు స్వర్ణ కంచి, దేవరాగ కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
Attractive men's wear లో ethnic wear and casual collections.
kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనాలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ వన్ మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.